హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇంద్రకీలాద్రికి ఆ పేరు ఎలా వచ్చింది, ఇంద్రకీలాద్రిపై వెలిసిన అమ్మవారికి కనకదుర్గ అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. కృతయుగంలో అసురుడిని సంహరించేందుకు తాను వస్తానని చెప్పి మాయమవుతుంది ఆదిపరాశక్తి. అప్పటి నుంచి కీలుడు పర్వత రూపంలో ఉండి అమ్మవారి కోసం ఎదురు చూశాడు. కొంతకాలం తర్వాత మహిషాసురుడిని వధించి కీలుడికి ఇచ్చిన కోరిక నెరవేరుస్తుంది. ఆ మేరకు మహిషాసుర మర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై వెలిసినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. అనంతరం ఇంద్రాది దేవతలందరూ కీలాద్రికి వచ్చి దుర్గామాతను పూజించడం వల్ల ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అనే పేరు వచ్చింది. అమ్మవారు ఇక్కడ కనకవర్ణ శోభితురాలై ఉండటం వల్ల కనకదుర్గ అనే పేరు వచ్చినట్లు తెలుస్తుంది. అలాగే అర్జునుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని పొందిన ప్రదేశం ఇక్కడ ఉంది. అందుకే ఈ ప్రాంతానికి విజయవాడ అని పేరు వచ్చింది. ఇది ఒక శక్తిపీఠం. ఇక్కడ పూజించడం వల్ల కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. విన్నారు కదా అమ్మవారు.